महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంక ఇక్కడ మేము అయిన వాళ్ళ దగ్గర బోనాలు చేసేసి ఇంకా మధ్యలో ఆగి తినేసి ఇంకా మేము కొమరవెల్లికి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇంకా స్నానాలు చేసి ఇంకా అక్కడ కూడా బోనాలు చేసి ఇంకా పట్నాలు కూడా వేయాలన్నమాట. ఇంక ఇక్కడ మేము వన్ థర్టీ టూ థర్టీ అయిందన్నమాట. ఇక్కడ తినేసరికి దర్శనమే లేట్ అయింది చాలా, అంటే బాగా రష్ ఉంది కదా. ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటేనే కొంచెం వెళ్తే టూ థర్టీ వరకు దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ఇంక ఇక్కడ మధ్యలో ఆగి తినేసి ఇంక ఇక్కడ కొమరవెల్లికి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళగానే మళ్ళీ స్నానాలు చేయాలి, రూమ్ల కోసం వెతకాలి. ఇంకా రూమ్లు అయితే దొరకట్లేదు అని చెప్పేసి అంటున్నారు, చూడాలి. ఆల్రెడీ మాకు తెలిసిన వాళ్ళు వెళ్ళారు, అలాగే మా సిస్టర్ వాళ్ళు కూడా వెళ్ళారనమాట. రూమ్స్ అయితే ఫుల్గా అయిపోయాయి, జనాలు కూడా చాలా మంది ఉన్నారని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడ ఐలోన్లో బోనాలు చేసిన వాళ్ళందరూ కూడా కొమరవెల్లికి అయితే వెళ్తున్నారు, ఫుల్ పబ్లిక్ ఉన్నారనమాట. చూపిస్తాను చూడండి. ఫైనల్గా ఇంక ఇక్కడ కొమరవెల్లికి అయితే వచ్చేసాము, శ్రీ మల్లిక. సో ఇంకా రాగానే మేమైతే రూమ్స్ కోసం చూస్తే రూమ్స్ అయితే దొరకలేదన్నమాట. ప్రైవేట్వి అలాగే గవర్నమెంట్వి అన్ని రూమ్స్ ఫుల్గా అయిపోయాయి. ఇంక ఇక్కడ చూడండి చుట్టూ జనాలు కూడా ఇంకెక్కడ పడితే అక్కడే ఇంకా ఉండి బోనాలు అయితే చేసుకున్నారనమాట. ఇంకా మేము కూడా స్నానాలు చేసి వచ్చి ఇంకా డ్రెస్సులు అయితే చేంజ్ చేసుకొని ఇంక ఇక్కడ కార్ పార్కింగ్ చేసిన దగ్గరనే ఇంక అక్కడ బోనాలు అయితే చేస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఇక్కడ వచ్చేసి గుడి గుడి ఈ గుడి చుట్టూ అయితే కోడని కడతారనమాట. మనం వేములవాడలో ఎలా కోడని కడతామో సేమ్ ఇక్కడే కూడా కోడని కడతారనమాట. ఒక్కటి కడతారు, అంటే ఎందరు ఎన్ని మొక్కుకుంటే అన్ని అయితే ఆ గుడి చుట్టూ మొక్కు మొక్కుకున్న వాళ్ళు ఆ గుడి చుట్టూ అయితే కోడెను తిప్పుతారనమాట. ఇంకా అనుకున్న కోరికలు నెరవేరుతాయని, లేదంటే ఇంకా వాళ్ళకు వాళ్ళకు వస్తూ ఉంటుంది కదా, ఇంకా అలా అన్నమాట. వాళ్ళకు మొక్కు తగ్గట్టు మాకైతే కోడెను మొక్కుకుంటేనే కడతాం. కొందరేమో ప్రతి ఇయర్ కడతారన్నమాట, అంటే బోనాలు చేసినప్పుడల్లా కడతారు. మేమైతేనేమో మొక్కుకుంటేనే కడతామన్నమాట. ఇంక ఇక్కడ సేమ్ ఐలోని దగ్గర చేసేసి ఎప్పుడు కూడా మేము కొమరవెల్లికి వస్తాము. ఇంక ఇక్కడ బోనాలు అయితే ఇంకా అమ్మ అలాగే మా మేనత్త ఇద్దరు కలిసి వండుతున్నారు. అత్తమ్మ దేవుని దగ్గరికి తీసుకువెళ్ళడానికి కావాల్సినవి రెడీ చేస్తుంది. ఇంకా బంతి పూలు కూడా కుచ్చుతుంది అన్నమాట. ఇంకా నేనేమో ఇంకా బోనం మీద కర్రీ వండుతాం కదా, అవి అయితే కూరగాయలు కూడా కట్ చేస్తున్నాను. ఐదు రకాల కూరగాయలు అయితే కట్ చేస్తాను. ఇంక ఇక్కడ పక్కన పట్నాలు వేస్తున్నారు. మేము ఇక్కడ ఇప్పుడు ఐలోనేమో ఐలోనిలా బోనం దగ్గర పట్నం వేసాము. ఇంకా కొమరవెల్లి దగ్గర అయితే గంగిరేగి చెట్టు కింద పట్నం వేస్తామన్నమాట. సో ఇంక ఇక్కడ చూసారా, మా కన్నయ్య అయితే లోపలికి దేవుడి దగ్గరికి వెళ్ళి వీడియో తీసాడనమాట. ఇంక ఇక్కడ చూడండి కోడనైతే కడుతున్నాడు, కోడనైతే కట్టారనమాట. ఈ టెంపుల్ చుట్టూ ఇలా కోడని కట్టి మొక్కుకున్న వాళ్ళైతే తిప్పుతారు.
సో ఫైనల్గా బోనాలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇంక ఇక్కడ అన్నీ కూడా వాళ్ళకి ముగ్గేసి ఇంకా బోనాలు పెట్టి దీపాలు అయితే పెట్టేశాము. ఇంకా ఫస్ట్ అయితే ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే దర్శనానికి అంటే దర్శనానికి కాదు, ఫస్ట్ గంగిరేగి చెట్టు కింద పట్నం అయితే వేయాలి. పట్నం వేసిన తర్వాత ఇంకా దర్శనానికి వెళ్ళొచ్చి ఇంకా బోనం దగ్గర కొబ్బరికాయ కొట్టి పళ్ళు పెట్టేసి కొబ్బరికాయ కొట్టి ఇంకా ఒక పొద్దు అయితే ఇడవాలన్నమాట. సో ఇంకా దేవుడి అక్కడ పట్నం వేయడానికి అయితే అందరం కూడా వెళ్తున్నాము. అన్నీ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా పట్నాలు వేసిన తర్వాత దర్శనానికి వెళ్ళాలి. టెన్ థర్టీకి అలా గుడి అయితే మళ్ళీ క్లోజ్ చేస్తారని చెప్పేసి ఆల్రెడీ మైక్లో చెప్తున్నారనమాట. ఇంకా మేము అందుకే హడావిడిగా ఇంకా బోనాలు చేసేసి ఇంకా తొందర తొందరగా అయితే టెంపుల్కి వెళ్తున్నాము. ఫుల్ అంటే ఫుల్ రష్గా ఉంది అసలు. ఎంత పబ్లిక్ అంటే ఐలోన్ కంటే కూడా ఇంక ఇక్కడ చాలా అంటే చాలా పబ్లిక్ ఉందన్నమాట. అక్కడ చేసిన వాళ్ళందరూ కూడా ఇంక ఇక్కడికి వచ్చి ఈరోజు అయితే పట్నాలు వేసుకొని ఇంకా బోనాలు చేసేసి పట్నాలు వేసి ఇంకా మొక్కులు అప్పచెప్పుకొని ఇంకా వీళ్ళైతే ఇక్కడ కొందరు నిద్ర చేసే వాళ్ళు ఉంటారనమాట. అలా నిద్ర చేస్తూ ఉంటారు. మేమైతే ఎప్పుడు వచ్చినా పొద్దున వచ్చి సాయంత్రం అయితే వెళ్ళిపోతాము. ఈసారి అయితే ఒక టూ అవర్స్ అయితే పడుకున్నాము.
కనబడతలేదు. అరే తాత భలే కొడతాండు.
ఒకటి రెండు. నువ్వు చెప్పిన నాకు భయం అవుతుంది. ఒకవేళ కింద దాని మీద పడితే ఓకే, కింద పడ కింద పడితే దాని మీద పడకపోతే డౌట్ ఉండవద్దు, నాకు తెలియదు, నేను అయ్యా. నీకు నమ్మకం ఉన్నదా? నీకుందా చెప్పు, నీకుందా చెప్పు, నమ్మకం ఉంటేనే చేస్తా. ఐదు వందలా యాభైయా? పడిందా మరి? కనిపిస్తా సూదన ఏం లేదు, వీడియో తీయమంటావు. Shruthi warangal.
అమ్మో కాలు గుంజుతున్నాయి. వచ్చే వరకు కట్టరా, రానపోతే రాకపోతే చేస్తా ఇక. కాలు గుంజానాయి.
సో ఫైనల్గా పట్నం వేసిన తర్వాత ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా ఫుల్ రష్ ఉన్నారు, ఇంకా క్లోజ్ చేసే టైం అనమాట. అందుకోసమే మాకు వివిఐపి అయితే గేట్ ఓపెన్ చేశారు. ఇంకా అందరం కూడా వెళ్ళిపోయామన్నమాట. గర్భగుడి దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మాకైతే సూపర్ అనుకోకుండా మంచిగా గర్భగుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. సో ఫైనల్గా ఇంకా దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. మీకు ముందు చూపించింది సుతుమారి గుండె అంటారు కదా, అదే చూపించాను. ఇంక ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే దగ్గర కూడా ఫుల్ రష్ ఉందన్నమాట. ఇంకా మా వరకి లాస్ట్ ఇంకా లైట్లు అన్ని కూడా ఆఫ్ చేశారు లోపలంతా కూడా. ఇంకా అందుకని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం అయితే జరిపించారనమాట. సో ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు మేమైతే ఇంక ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి బోనాల దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా బోనాల దగ్గర పళ్ళు పెట్టేసి ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టాము.
సో ఫైనల్గా ఇంకా దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంక ఇక్కడ బోనాల దగ్గరికి వచ్చి బోనాల దగ్గర పళ్ళు పెట్టేసాము. ఇంకా బెల్లన్నం, పసుపన్నం, అలాగే పెరుగు, కర్రీ, బెల్లం శాఖ అవన్నీ పెట్టేసి ఇంకా కొబ్బరికాయలు అయితే కొడుతున్నాం అనమాట. ఇంకా కొబ్బరికాయలు కొట్టేస్తే ఇంకా ఒక పొద్దు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా అందరం కూడా తినేసి ఇంకా ఒక టూ అవర్స్ అయితే పడుకున్నాం అనమాట. టూ అవర్స్ అలా పడుకొని టూ థర్టీ త్రీ కల్లా లేచి ఇంకా మేమైతే మళ్ళీ బయలుదేరిపోయాము. ఇంకా తర్వాత వీడియో అయితే ఏం తీయలేదు. సో ఇంకా ఫైనల్గా కొబ్బరికాయ అయితే కొట్టేసాము. ఇంకా చూసారా, ఇంకా మా మొక్క అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకరోజే ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాము. సో ఇంకా మళ్ళీ వీడియో అయితే ఏం తీయలేదు. ఇంక ఇక్కడ మార్నింగ్ లేచిన తర్వాత మేము బయలుదేరే ముందు కొంచెం వీడియో అయితే తీసామన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే బయలుదేరిపోయాము. కరెక్ట్ టూ థర్టీ త్రీకి అలా అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మార్నింగ్ పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి ఇంకా మేమైతే ఎర్లీగా బయలుదేరాము. ఇంకా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పడుతుంది అనమాట ఇక్కడ నుంచి. ఇంకా మార్నింగ్ కాబట్టి ఇంకా ఇప్పుడు పెద్దగా రష్ ఉండదు, వెహికల్స్ కూడా తక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా అందుకే టూ థర్టీకి అలా బయలుదేరిపోయి ఫోర్ థర్టీ వరకు అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత సెవెన్ థర్టీ వరకు పిల్లలు పడుకుంటే వాళ్ళకు కూడా కొంచెం ఫ్రీ అవుతుంది కదా, ఇంకా ఎగ్జామ్ కూడా ఉందని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగే బయలుదేరిపోయాము. సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. మా మొహాలు చూడండి, ఫుల్ నిద్ర మబ్బుతో ఉన్నాయన్నమాట. సో ఇంకా వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఇంటికి రాగానే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా పడుకుండిపోయామన్నమాట. ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. సో వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, పిల్లలు కూడా ఆల్రెడీ పడుకున్నారు. సో ఓకే అండి.